Hi అండి, అందరూ ఎలాగున్నారు? Welcome to Q L S L E A appointed person course. ఈరోజు టాపిక్ షాకిల్స్ గురించి అండి, పార్ట్ సెవెన్. ఇది ఈ షాకిల్స్ గురించి, దీని షాకిల్స్ షాకిల్స్లో ఏ స్టాండర్డ్స్ ఉంటాయి, షాకిల్స్ ఎలా యూజ్ చేయాలి, షాకిల్స్ ఎలా హ్యాండిల్ చేయాలి, ఈ ఈ వీడియోలో మనం అంతా తెలుసుకుందాం. ఓకేనా? యాక్చువల్గా ఎల్ఈఏ ప్రకారంగా షాకిల్ స్టాండర్డ్ ఏంటి? B S one three eight eight nine. Okay, B S one three eight eight nine. ఎల్ఈఏలో ఈ స్టాండర్డ్ అంటే షాకిల్స్ గురించి ఈ స్టాండర్డ్స్ అంటారు. ఓకేనా? పదండి స్టార్ట్ చేద్దాం. What is shackle? Shackle అంటే ఏంటి? A shackle is a U shape metal connector with a removable pin. అంటే U shape metal connector with removable pin అంటే దీనికి పిన్ రిమూవ్ చేస్తాం కదా, దీనికి removable pin or bolt use to connect lifting slings, hooks, ropes, chains to the load. దీనికి షాకిల్స్ అంటారండి. ఓకేనా? షాకిల్ డెఫినేషన్ ఇది, U shape with removable pin or bolt use to connect lifting use to connect lifting slings కి, హుక్స్ కి, రోప్స్ కి, చైన్స్ కి కనెక్ట్ చేయడానికి యూజ్ అవుతుంది. ఓకేనా? షాకిల్ డెఫినేషన్ ఇదండి. ఇప్పుడు షాకిల్స్ గ్రేడ్. ఇప్పుడు షాకిల్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు కదా, అది ఏ గ్రేడ్తో మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, ఎన్ని టైప్స్ ఆఫ్ గ్రేడ్స్ ఉన్నాయి, ఇది ఎక్స్ ఈ ఇది చూపెడుతుందండి చూడండి. Shackles grades. Shackles are classified by grades which indicate strength and load chart. ఓకేనా? లోడ్ కెపాసిటీ అంటే ఒక గ్రేడ్ ప్రకారంగా మ్యానుఫ్యాక్చర్ చేస్తే దానికి strength plus load capacity different different ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ కామన్ గ్రేడ్స్ ఏంటి? Grade four, grade six, grade eight. కామన్గా ఎల్ఈఏ ప్రకారంగా గ్రేడ్ సిక్స్ యూస్ చేస్తారండి. ఓకేనా? గ్రేడ్ సిక్స్, గ్రేడ్ ఎయిట్ అయినా యూస్ చేస్తారు. ఓకే, ఇప్పుడు చూడండి, గ్రేడ్ ఫోర్ మెటీరియల్ యూస్ చేస్తే మైల్డ్ స్టీల్ లైట్ డ్యూటీ లిఫ్టింగ్కి యూజ్ అవుతుంది గ్రేడ్ ఫోర్ది. అదే గ్రేడ్ సిక్స్ది medium duty alloy steel, most common for rigging. అర్థమైందా? ఎల్ఈఏ గ్రేడ్ సిక్స్ యాక్చువల్గా యూజ్ చేస్తారు, ఎందుకంటే మోస్ట్ కామన్లీ లిఫ్టింగ్కి యూజ్ అవుతుంది. For example heavy duty heavy equipments, heavy duty liftings చేయాలనుకోండి, అప్పుడు మీరు గ్రేడ్ ఎయిట్కి వెళ్ళొచ్చు, heavy duty high strength alloy steels. ఓకేనా? ఆల్వేస్ టిప్ టిప్ ఏంటి? Always check the shackle grade is marked on the body to ensure correct load capacity. నా మ్యాక్సిమంగా ఏంటంటే మ్యానుఫ్యాక్చర్ ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేసినప్పుడు ఏ గ్రేడ్తో మ్యానుఫ్యాక్చర్ చేశాడో దాని మీద స్టాంప్ అవి ఉంటుందండి. ఓకే, అదే టిప్ ఇక్కడ.
టైప్స్ ఆఫ్ షాకిల్ అందరికీ తెలుసు, బో షాకిల్, డి షాకిల్. బో షాకిల్లో బో షాకిల్లో టూ స్లింగ్స్ యూజ్ చేయొచ్చు, డి షాకిల్లో only one sling. Okay, types of pin. Pin ఎన్ని టైప్స్ ఉంటాయి? స్క్రూ పిన్ ఉంటుంది, బోల్ట్ టైప్స్ పిన్ ఉంటుంది, రౌండ్ పిన్స్ ఉంటాయి. ఇవన్నీ కామన్గా తెలిసినవి అన్ని అందరికీ. ఓకేనా? One next slide. Parts of shackle, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. పార్ట్స్ ఆఫ్ షాకిల్లో ఏంటి, ఈ పార్ట్కి క్రోన్ అంటారు, ఈ టోటల్ పార్ట్కి బాడీ అంటారు. ఓకేనా? ఈ పాయింట్స్ బేరింగ్ పాయింట్స్, ఇవి పార్ట్స్ అండి, గుర్తుపెట్టుకోండి. పార్ట్స్ ఆఫ్ the shackles ఇవన్నీ. ఈ షేప్కి I pans అంటారు, దీనికి పిన్ అంటారు. ఓకేనా? Next main important jaw opening. Jaw opening ఎప్పుడు మీరు డైమెన్షన్ క్యాలిక్యులేట్ చేసుకోవాలండి, ఎందుకంటే అగర్ ఇది ఎక్స్టెండ్ అయిపోతే అంటే మీకు ఎక్కడో ఇక్కడ కానీ క్రాక్ అవ్వ ఉండొచ్చు, ఎక్కడో ఒక దగ్గర క్రాక్ అవ్వ ఉండొచ్చు. అది ఇమీడియట్గా స్క్రాప్లో పడేయడం, షాకిల్ మళ్ళీ యూజ్ చేయకూడదండి. ఓకేనా? జా ఓపెనింగ్ ఎప్పుడు చెక్ చేసుకోవాలి మీరు. జా ఓపెనింగ్స్ కానీ పిన్స్ కరెక్ట్గా కూర్చోకపోవడం కానీ ఉంటే ఇమీడియట్గా షాకిల్ని స్క్రాప్ చేసేయడమే. ఓకేనా? ఇప్పుడు pins. The removal part of the closest shackle hold the load inside the bow. అంటే పిన్స్ గురించి చెప్తున్నాడు. హోల్డ్ అంటే లోడ్ ఇక్కడే కదా హోల్డ్ అవుతుంది, టోటల్ లోడ్ మాక్సిమం పిన్ మీదే ఉంటుంది, అందరికీ తెలిసింది అది. ఓకేనా? పిన్ టైప్స్ ఏమున్నాయి మీకు ఇందాక చెప్పాను, screw pins, bolt type pins, round pins. Okay, next shackle standards and marking. Shackle standards first A standards ఉంటాయి షాకిల్స్కి? అమెరికన్ స్టాండర్డ్స్ ఏంటి, బిఎస్ స్టాండర్డ్స్ ఏంటి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్, ఇండియన్ స్టాండర్డ్ కానీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కానీ ఇది కనుక్కుందాం. ఓకేనా? అమెరికన్ స్టాండర్డ్లో షాకిల్లో B A S M E B three zero point two six ఇది షాకిల్స్ గురించి యూజ్ చేస్తారండి. ఓకేనా? ఈ స్టాండర్డ్లో టోటల్గా షాకిల్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సేమ్ అలాగే బిఎస్లో వన్ త్రీ ఎయిట్ ఎయిట్ nine, ఇది అందరికీ తెలిసిందే, మేము యూరో నామ్స్ యూరో స్టాండర్డ్గా వాడుతున్నాం కాబట్టి అందరికీ తెలిసిందే ఇది. ఓకేనా? ఇండియన్ స్టాండర్డ్ ఏంటి, I S six one three two, ఇది ఇండియన్ స్టాండర్డ్. ఇంకొక స్టాండర్డ్ ఉంది, అది డిఎన్వి స్టాండర్డ్స్ అంటారు. డిఎన్వి స్టాండర్డ్స్ ఎక్కడ మెరైన్స్ ప్లస్ ఆఫ్ షోర్లో యూజ్ చేస్తారండి, కన్స్ట్రక్షన్స్లో ఎక్కువ యూజ్ అవ్వు ఇవి ఈ స్టాండర్డ్స్. ఓకేనా? ఇది ఎవరైనా మెరైన్ ఆఫ్ షోర్లో పనిచేసిన వాళ్ళకి ఇది బాగా తెలిసి ఉంటుంది, డిఎన్వి స్టాండర్డ్స్ అంటారు. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఈ యాక్చువల్గా స్టాండర్డ్స్లో ఒక ఏంటంటే ఏంటంటే చెక్ చేస్తారు మార్కింగ్లో, స్టాండర్డ్స్లో. The standard defines ఏంటుంటాయి. First material property చెప్పాను కదా, గ్రేడ్ గ్రేడ్ చెక్ చేస్తారు. ప్రూఫ్ లోడ్ టెస్ట్, అది ప్రూఫ్ లోడ్ టెస్ట్ కూడా సర్టిఫికేట్ ఇస్తారండి. ఒక షాకిల్ బ్రాండెడ్ కంపెనీస్తో మీరు తీసుకుంటే సర్టిఫికేట్ వాళ్ళు ఇస్తారు. మినిమం బ్రేకింగ్ స్ట్రెంత్, అదే ఫ్యాక్టర్ ఆఫ్ సేఫ్టీ అంటారు కదా, డిజైన్ ఫ్యాక్టర్ చూడండి ఇక్కడ ఫైవ్ is to one కానీ సిక్స్ is to one కానీ అవన్నీ ఒక సర్టిఫికేట్లో మెన్షన్ చేసి ఉంటాయండి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు షాకిల్స్ మార్కింగ్, షాకిల్స్ మార్కింగ్లో ఏంటంటే ఏంటంటే ఇంపార్టెంట్ షాకిల్ మార్కింగ్లో every lifting shackle must have clear permanent marking. ఇవి మార్కింగ్ లేకపోతే మీరు రిజెక్ట్ చేసి వచ్చండి. ఓకేనా? ఈ మెయిన్ చీజ్ ఏంటంటే మెయిన్ ఏంటంటే వర్కింగ్ లోడ్ లిమిట్ ఉండాలి, మ్యానుఫ్యాక్చరర్ ఉండాలి, size of dia, serial number ఉండాలి, ఇంకా గ్రేడ్ ఏ స్టాండర్డ్తో మ్యానుఫ్యాక్చర్ చేశారండి. ఈ నా ఇవి ఐదు ఉండాలండి ఒక షాకిల్ మీద. ఈ ఐదు మార్క్ చేసి ఉంటేనే అది షాకిల్ వ్యాలిడ్. ఒకవేళ ఈ దీంట్లో ఏది మిస్ అయినా మీరు షాకిల్కి ఈజీగా రిజెక్ట్ చేసేయచ్చు. ఓకేనా? ఇది షాకిల్ చార్ట్ అండి. ఇది నార్మల్గా అందరికీ తెలిసిందే, ఏ మార్కింగ్ ఎక్కడ ఉంటాయి దీని మీద చూపెట్టాడు, ఏ టైప్స్ పిన్స్ ఉంటాయి, దానికి మార్కింగ్ ఏంటి, ప్రతి కంపెనీ అదే క్రాస్బీ అందరికీ తెలిసిందే, సీఎం తెలిసిందే, జీపీ తెలిసిందే, ప్రతి కంపెనీ ప్రకారంగా ఎక్కడ మార్కింగ్ ఏంటంటే ఉంటాయో చూపెట్టాడు అండి, అంతే. ఓకేనా? How to use shackle, how to select a shackle. ఇప్పుడు షాకిల్ని ఎలా సెలెక్ట్ చేస్తాం? ఏదైనా లోడ్ ఉంది, ఆ లోడ్ ప్రకారంగా షాకిల్ని ఎలా సెలెక్ట్ ఎలా సెలెక్ట్ చేస్తాం? ఎలాగంటే first check the load weight. Okay, for example five ton load ఉందనుకోండి, working load limit equals to five ton అని ఉండాలి, ఫైవ్ టన్ కంటే ఎక్కువైనా ఉండాలి. ఎక్కువ ఎంత, twenty to twenty five percent ఎక్కువ ఉన్నా సరిపోద్ది. కానీ మినిమం ఫైవ్ టన్స్ ఉండాలండి. ఫైవ్ టన్స్ కంటే తక్కువ వెళ్ళకూడదు. ఒక లోడ్ ఫైవ్ టన్స్ ఉంటే ఫైవ్ టన్స్ కంటే తక్కువ వెళ్ళకూడదు. ఓకేనా? Choose the load weight, check the load weight, choose the right shackle. మనకి రైట్ షాకిల్ ఏంటి, మరి టూ స్లింగ్స్ యూస్ చేస్తున్నామా, సింగిల్ స్లింగ్తో సరిపోతుందా, అది బో షాకిలా డి షాకిలా, అది యూస్ చే అది చెక్ చేసుకోవాలండి. Okay, consider sling angle. Sling angle ఉన్నప్పుడు బో షాకిలే యూస్ చేయాలి. ఓకే, స్లింగ్ యాంగిల్ ఏంటి, ఫార్టీ ఫైవ్ డిగ్రీసా సిక్స్టీ డిగ్రీసా, అది కూడా కన్సిడర్ చేసుకోవాలి మనం. అది ఎందుకు కన్సిడర్ చేయాలో నేను తర్వాత స్లైడ్స్లో చూపెడతాను. ఈ స్లింగ్ యాంగిల్ ఎందుకు కన్సిడర్ చేయాలో తర్వాత మీకు చూపెడతాను నెక్స్ట్ స్లైడ్స్లో. ఓకేనా? Select the correct pin. మనం maximum bolt and bolt types ఎక్కువ సెలెక్ట్ చేస్తామండి, అదే సెలెక్ట్ చేసుకుంటే మంచిది. ఓకేనా? Screw pin, bolt and maximum మేము bolt and nut quarter pin ద్వారాగానే సెలెక్ట్ చేసుకుంటాం షాకిల్స్ని. ఓకే, ఇంకోటి సైజ్ మ్యాటర్స్, ఏ డయామీటర్ షాకిల్ ఉండాలో అంటే కెపాసిటీ ప్రకారంగా మీరు చెక్ చేయవసరం లేదు అవసరం లేదు కెపాసిటీ చెక్ చేసుకుంటే ఆటోమేటిక్గా సైజ్ వచ్చేస్తుంది అది. ఓకేనా? ప్లస్ లాస్ట్ది సర్టిఫికేషన్, షాకిల్స్కి ఎప్పుడు సర్టిఫై సర్టిఫై ఉండాలండి థర్డ్ పార్టీతో. ఓకే, అది లేకపోతే షాకిల్స్ యూజ్ చేయకూడదు ఎక్కడ అని. గోల్డెన్ రూల్, గోల్డెన్ రూల్ ఏంటి? Right capacity, right shape, right pin is equals to safe lifting. అర్థమైందండి? రైట్ కెపాసిటీది use, right capacity, right shape, BoA డియా, బో షాకిలా డి షాకిలా, right pin, A type of pin మనం యూజ్ చేస్తున్నాం అది చేస్తే సేఫ్ లిఫ్టింగ్ ప్రాక్టీస్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ నేను ఇందాక చెప్పాను కదండి కన్సిడర్ స్లింగ్ యాంగిల్ అని. ఈ స్లింగ్ యాంగిల్ ఎందుకు మీకు ఇప్పుడు ఈ స్లైడ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ స్లైడ్, ఇది చాలా ఈజీగా అర్థమైపోద్ది, చాలా ఈజీగా అర్థం చేసుకోండి కూడా. ఓకేనా? How to use a shackle reducing capacity. Main reducing capacity A type ఏ ఏ యాంగిల్లో స్లింగ్ పెడితే ఎంత రెడ్యూస్ అవుతుంది. ఓకే, చూడండి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక షాకిల్ ఉంది. ఒక షాకిల్ కెపాసిటీ మనం ఎంత ట్వెల్వ్ టన్స్ తీసుకున్నాం. ఈ ట్వెల్వ్ టన్స్లో మనం త్రీ త్రీ యాంగిల్స్లో మనం యూజ్ చేయొచ్చు. ఓకే, ఒకటి నైంటీ డిగ్రీస్, ఒకటి వన్ ట్వంటీ డిగ్రీస్, ఒకటి వన్ ఎయిటీ డిగ్రీస్. ఇప్పుడు ప్రతి యాంగిల్లో ఎంత రిడక్షన్ అవుతుంది చేస్తే అది కనుక్కుందాం. ఓకేనా? First ninety degrees, first ninety degree చూడండి, ఇది ట్వెల్వ్ టన్స్, ఇది కూడా ట్వెల్వ్ టన్స్, రెండు నైంటీ డిగ్రీసే. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే ఒక స్లింగ్ ఇక్కడ వెళ్తుంది, ఒక స్లింగ్ ఇక్కడ వెళ్తుంది. అంటే ఈ డైరెక్షన్ నుంచి ఇది నైంటీ డిగ్రీస్ కదా, రెండు నైంటీ డిగ్రీస్. చూడండి, ఈ స్లింగ్ ఇక్కడ లోడ్ ఇలాగ వెళ్తుంది, ఇది పైన కనెక్ట్ అయింది, అంటే నైంటీ డిగ్రీస్ కదా, దీనికి ఇది నైంటీ డిగ్రీస్ వస్తుంది కదా. అంటే ఆ స్ట్రైట్కి వచ్చినప్పుడు hundred percent working load limit use చేయొచ్చు అండి. అంటే ట్వెల్వ్ టన్ కే షాకిల్ది మనం ట్వెల్వ్ టన్ కెపాసిటీ యూజ్ చేయొచ్చు, ఈజీగా యూజ్ చేయొచ్చు. ఇంకోటి సేమ్ కండిషన్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది హుక్ కనెక్ట్ అయింది, మనం రెండు రెండు స్లింగ్స్ ఉన్నాయి ఇక్కడ, రెండు స్లింగ్స్ ఉన్నాయి. అంటే ఈ మధ్యలో డిస్టెన్స్, ఈ మధ్యలో యాంగిల్ నైంటీ డిగ్రీస్. అప్పుడు మ్యానుఫ్యాక్చర్ రికమెండేషన్ ప్రకారంగా మనం hundred percent working load limit use చేయొచ్చు. అంటే ట్వెల్వ్ టన్ కెపాసిటీ ఉన్నప్పుడు ట్వెల్వ్ టన్ కెపాసిటీ యూజ్ చేయొచ్చు. అంటే మనం ఏది రాసుకోవచ్చు, zero to ninety degrees hundred percent working load limit use చేయొచ్చు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ మీకు ఇందాక చూపెట్టాను, చూపెడతాను ఇప్పుడు కూడా చూడండి. ఇక్కడ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ రాసింది, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ స్లింగ్ ఇక్కడ, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ స్లింగ్ ఇక్కడ. ఇక్కడ వర్కింగ్ లోడ్ లిమిట్ అంతా ఎయిట్ అండ్ హాఫ్, అంటే మనం ఎయిట్ పాయింట్ ఫైవ్ టన్స్ ఈజీగా యూజ్ చేయొచ్చు. దీంట్లో ఏమీ రిడక్షన్ అవసరం ఉండదు. ఓకే, ఇది ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్ రికమెండేషన్ కాబట్టి.
నెక్స్ట్ ఇది అయిపోయింది కదా, ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ నైంటీ డిగ్రీస్ అయిపోయింది. ఇప్పుడు next one twenty degrees. One twenty డిగ్రీస్లో చూడండి, ఈ shackle same twelve ton capacity. ఈ షాకిల్ ఇక్కడ హుక్ కనెక్ట్ చేసాం, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి సేమ్. ఈ సెంటర్ డిస్టెన్స్ ఎంత, సెంటర్ యాంగిల్ ఎంత సిక్స్టీ డిగ్రీస్, అంటే total angle one twenty degrees. ఇప్పుడు దీనికి వన్ ట్వంటీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్కి ఫిఫ్టీ పర్సెంట్ రిడక్షన్ అయిపోద్దండి షాకిల్. అర్థమైందా? ఫిఫ్టీ పర్సెంట్ రిడక్షన్ అయిపోయిందంటే ట్వెల్వ్ టన్స్ది ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్ టన్స్, అంటే ట్వెల్వ్ టన్ కెపాసిటీ షాకిల్ మనం ఓన్లీ సిక్స్టీ టన్స్ యూజ్ చేయొచ్చు, దానికంటే ఎక్కువ యూజ్ చేయకూడదు. ఎందుకు ఎందుకు యూజ్ చేయాలి, ఎందుకు రిడక్షన్ చేయాలి? ఎందుకంటే మీకు ఇందాకలా షాకిల్ చూపెట్టాను కదా, manufacture recommendations only forty five డిగ్రీస్కే twelve tons use చేయొచ్చు. అదే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కంటే మీరు ఎగ్జ్ ఎక్కువ యాంగిల్ యూజ్ చేస్తున్నాం అంటే మ్యానుఫ్యాక్చర్ రికమెండేషన్ కంటే మనం ఎక్కువ వెళ్తున్నాం, దాన్ని బట్టే మనం ఫిఫ్టీ పర్సెంట్ రిడక్షన్ చేసేయాలండి. ఓకేనా? ఇప్పుడు ఎంత ట్వెల్వ్ టన్ కెపాసిటీది ఓన్లీ సిక్స్ టన్స్ మాత్రమే యూజ్ చేయొచ్చు మేము. ఓకే, నా వన్ ఎయిటీ డిగ్రీస్ది వన్ ఎయిటీ డిగ్రీస్ అంటే ఇప్పుడు చూడండి ఈ షాకిల్ టోటల్గా డైరెక్షనే మారిపోయింది. ఇప్పుడు మేము ఇప్పుడు మీరు మనం ఏంటంటే ఇటు హుక్ కనెక్ట్ చేస్తున్నాం, ఇది కిందన లోడ్ కనెక్ట్ చేస్తున్నాం, అంటే టోటల్ కండిషన్ మారిపోయింది చూడండి. వన్ ఎయిటీ డిగ్రీస్ అంటే ఇక్కడ హుక్కి, ఇక్కడ లోడ్కి, ఇది లోడ్, ఇది హుక్. ఇప్పుడు కెపాసిటీ యూటిలైజేషన్ ఎంత, ట్వెల్వ్ టన్ కెపాసిటీది ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే యూజ్ చేయాలి, అంటే ట్వెల్వ్ టన్ కెపాసిటీది త్రీ టన్స్ మాత్రమే యూజ్ చేయాలి. అర్థమైందండి? దీనికి వన్ ఎయిటీ డిగ్రీస్ అంటారు. వన్ ఎయిటీ డిగ్రీస్ ఎందుకు అంటున్నామంటే ఇటు స్లింగ్ ఇటు స్లింగ్ కాబట్టి టోటల్గా వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది, అందువల్లే వన్ ఎయిటీ డిగ్రీస్ యాంగిల్ అంటాం దీనికి. ఓకే, ఇది ఎప్పుడు యూజ్ చేస్తున్నామంటే ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర హుక్స్ షాకిల్స్ లేవు, పెద్ద షాకిల్సే ఉన్నాయి, అప్పుడు ఈ టైప్ ఆఫ్ అరేంజ్మెంట్స్ మనం చేయొచ్చు. కంటిన్యూస్ మన దగ్గర కనెక్షన్స్ ఉన్నాయి, పెద్ద ట్యాంక్స్కి మనం కనెక్ట్ చేసి బెల్ట్ తీసుకెళ్ళాలి, అప్పుడు ఈ టైప్ కనెక్షన్స్ మనం చేయొచ్చు. కానీ Reduction Capacity మాత్రం ట్వెల్వ్ టన్స్ది త్రీ టన్స్, అలాగే ఎయిట్ టన్స్ది టూ టన్స్ అయిపోద్ది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే యూజ్ చేయాలి. ఓకేనా? చూడండి ఇక్కడ angle ninety to one twenty ఎంత, fifty percent working load limit reduction, fifty percent twelve టన్స్ది only six tons use చేసాం. అలాగే వన్ ట్వంటీ నుంచి వన్ ఎయిటీ డిగ్రీస్ మధ్యలో యాంగిల్లో only twenty only twenty five percent use చేయాలి. ఓకేనా? అంటే ట్వెల్వ్ టన్స్ది త్రీ టన్సే యూజ్ చేస్తున్నాం.
Capacity. ఓకేనా? మెయిన్ షాకిల్స్లో ఈ రెండు స్లైడ్స్ చాలా ఇంపార్టెంట్ అండి, ఇది అర్థం చేసుకోండి. మిగతాదన్నీ కామనే, అందరికీ తెలిసిందే మిగతావన్నీ. ఓకే, పద నెక్స్ట్ స్లైడ్కి వెళ్దాం. Inspection before use. షాకిల్స్కి use shackle use చేసినప్పుడు మనం ఏ ఇన్స్పెక్షన్ ఏ ఇన్స్పెక్షన్ చేస్తాం? చెక్ ఫర్ విజువల్ డ్యామేజ్, ఇది కన్ఫామ్గా అందరూ చేసేదే. Check the pins, pins కూడా పక్కాగా చేయాలి. ఓకేనా? వెరిఫికేషన్ మార్కింగ్, మార్కింగ్స్ డెఫినెట్గా ఉండాలండి. లోకల్ షాకిల్స్ ఎప్పుడు యూజ్ చేయొద్దు, ఎందుకంటే లోకల్ షాకిల్స్ ఎప్పుడు అలాగ ఉంటాయో కూడా తెలియదు. దాని మీద మార్కింగ్ లేకపోతే, కంపెనీ బ్రాండ్స్ లేకపోతే అది యూజ్ చేయడం చెయ్యకూడదండి. ఎందుకంటే మనం ఎయిట్ టన్స్ అని లిఫ్ట్ చేస్తాం లోకల్ షాకిల్స్లో, దాంట్లో ఏమి గ్యారంటీ ఉండదు వాళ్ళు ఎంత లోడ్లో టెస్ట్ చేసి ఉంటారు అని. ఓకేనా? లోకల్ షాకిల్స్ ఎప్పుడు లిఫ్టింగ్లో యూజ్ చేయకూడదు. షాకిల్స్ అని కాదు, లిఫ్టింగ్ ఎక్విప్మెంట్స్ ఏమీ లోకల్ యూజ్ చేయకూడదు. ఓకేనా? Check for wear and corrosions. Okay, wear and corrosions check చేయాలి. చెక్ ఫిట్మెంట్స్, ఫిట్మెంట్స్ అంటే పిన్స్ కరెక్ట్ సెట్ అవుతుందా లేదా. ఇంకోటి వేరే వేరే షాకిల్ పిన్స్ వేరే షాకిల్కి అస్సలు యూజ్ చేయకూడదండి. ఓకేనా? ఫిట్మెంట్స్ అంటే షాకిల్ పిన్స్ కరెక్ట్ సెట్ అవుతుందా లేదా, ఓకేనా, అవన్నీ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చెక్ వేర్ అండ్ కరోజన్స్ ఉంది కదా, మనం ఎక్కడెక్కడ మ్యాక్సిమం వేర్స్ వస్తాయి, ఎప్పుడు ఎక్కడెక్కడ మనం క్రాక్స్ వస్తాయి అంటే లోడ్ పాయింట్స్ దగ్గరే క్రాక్స్ రావాలి ఎక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రావచ్చు, ఇంకోటి ఇక్కడ రావచ్చు. ఓకేనా? ఎందుకంటే మనం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్ తీసుకున్నప్పుడు ఇక్కడ కూడా రావచ్చు. ప్లస్ పిన్కి డ్యామేజ్ అవ్వి ఉండొచ్చు. ఓకేనా? ఇంకోటి జా జా విత్ చేంజ్ అయిపోవచ్చు. ఇవన్నీ షాకిల్ డ్యామేజెస్ అండి. ఇవన్నీ చెక్ చేసుకోవాలి మనం ఎప్పుడు టైం టు టైం మనం చెక్ చేసుకొని, ఒకవేళ దీంట్లో ఏ డీవియేషన్ వచ్చినా షాకిల్ రిజెక్ట్ చేసేయడమే. ఓకే, మనం ఏంటనుకుంటాం షాకిల్ ఐరన్తే కాబట్టి ఎప్పుడు డ్యామేజెస్ అవ్వు ఇవని, కానీ చాలా డేంజర్ అండి షాకిల్. ఎప్పుడూనే షాకిల్స్ చెక్ చేసుకొని యూజ్ చేయాలి. ఓకే, డూస్ అండ్ డోంట్స్. ఇప్పుడు చూడండి డూస్, షాకిల్లో డూస్ ఏంటి? Tight the pin properly, pin ఎప్పుడు టైట్ చేసి ఉంచాలి కరెక్ట్గా. మార్కింగ్ చెక్ చేసుకోవాలి, బిఫోర్ ఇన్స్పెక్షన్ చేసుకోవాలి. ఎప్పుడు ఏది యూజ్ చేసిన ముందు ఎప్పుడు షాకిల్స్ ఇన్స్పెక్షన్ చేసుకోవాలి. క్రాక్స్ గురించి, బెండ్స్ గురించి, కరోజన్ ఏదైనా ఉంటే పిన్ కండిషన్స్ అవన్నీ చెక్ చేసుకోవాలి. ఓకేనా? Correct type of shackles use చేయాలి. లోడ్ ఎప్పుడు సెంటర్లో, షాకిల్ సెంటర్లోనే లోడ్ ప్లేస్ చేయాలండి. ఓకేనా? Correct type of bolts, nuts use చేయొచ్చు. డోంట్స్ ఏంటి చేయకూడదు షాకిల్కి? సైడ్ లోడ్స్ ఎప్పుడు పెట్టకూడదండి. అంటే పట్టుకొని లాగుతాం కదా, సైడ్ లోడింగ్ ఎప్పుడు చేయకూడదు. ఎప్పుడు ప్రాపర్గానే లోడ్ బేరింగ్ కెపాసిటీ దగ్గరనే ఎప్పుడు ప్రాపర్గానే ఇక్కడే లోడ్ ఉండాలండి. సైడ్ లోడ్ అంటే ఇలా లోడ్ వచ్చేయడం, ఇలా లోడ్ వచ్చేయడం, ఎప్పుడు లోడ్ సైడ్ లోడ్స్ ఇవ్వకూడదు షాకిల్కి. ఓకే, ఓవర్లోడ్, షాకిల్ కంట హయ్యర్ కెపాసిటీ లోడ్ ఎప్పుడు పెట్టకూడదు, హ్యామర్తో ఎప్పుడు కొట్టకూడదు షాకిల్స్కి. ఓకేనా? పిన్స్కి ఒక షాకిల్ది ఇంకో షాకిల్కి పిన్స్ ఎప్పుడు చేంజ్ చేయకూడదు. ఓకే, డ్యామేజ్ షాకిల్ యూజ్ చేయకూడదు. లూజ్ పిన్స్ ఏదైనా ఉంటే ఆ షాకిల్స్ రిజెక్ట్ చేసేయడమే. ఓకేనా? ఇవి డోంట్స్ అండి. పదండి, కామన్ మిస్టేక్స్ ఏం చేస్తాం షాకిల్స్లో? హ్యామరింగ్ చేస్తాం, హ్యామరింగ్ చేయకూడదు షాకిల్కి. ఓకే, ఇంకా హాఫ్ థ్రెడెడ్ షాకిల్కి సగం కట్టేసి వదిలేయడం చేయకూడదు, ఎప్పుడు ఫుల్ టైట్ చేసి ఉంచాలి. ఓకే, సైడ్ లోడింగ్ చేయకూడదు, ఇందాక డిస్కస్ చేసింది, సైడ్ లోడింగ్ కూడా చేయకూడదు. ఓకే, పిన్ మిక్సప్ చేయకూడదు, వేరే షాకిల్ ఇంకో షాకిల్కి పిన్స్ చేంజ్ చేయకూడదు, డ్యామేజ్ షాకిల్స్ ఉండకూడదు, ఓవర్లోడింగ్ మెయిన్ అర్థం చే అందరికీ తెలిసినవి ఇవన్నీ కామన్ టాపిక్స్. కానీ మళ్ళీ ఒకసారి రిమైండ్ ఎందుకు చేస్తున్నానంటే ఇవన్నీ అందరికీ తెలుసు, కానీ కావాలనే మనం మిస్టేక్ చేస్తామండి ఇవన్నీ. ఓకే, ఇప్పుడు కంక్లూజన్. కంక్లూజన్ ఏంటి? Shackle may look simple but lifting operation was critical. అర్థం ఇందాకలే చెప్పాను, షాకిల్ చాలా సింపుల్గా అనిపిస్తుంది కానీ చాలా క్రిటికల్ అండి. అవి చూసుకుంటే టెక్నికల్ ప్రకారంగా చాలా డేంజర్ షాకిల్. మీరు ఒకవేళ సమంగా చెక్ చేయలేదనుకోండి, ఏదైనా క్రాక్స్ ఉన్నాయనుకో చాలా పెద్ద యాక్సిడెంట్ అవుతాయండి యాక్స్ షాకిల్స్ ద్వారాగా. Okay, right selection, proper inspection, use safe, safe lifting. చూసారా, రైట్ సెలెక్షన్ అంటే ఏ టైప్ షాకిల్ సెలెక్ట్ చేసుకోవాలి, ప్రాపర్ ఇన్స్పెక్షన్, ఇన్స్పెక్షన్ కరెక్ట్గా చేయాలి, సేఫ్ యూజ్, సేఫ్ హ్యాండ్లింగ్ ఉండాలి ఎప్పుడు అని, దా దానికే సేఫ్ లిఫ్టింగ్ అంటారు. ఇవన్నీ చేస్తే సేఫ్ లిఫ్టింగ్ ఆపరేషన్ సేఫ్టీగా అవుతాయి. ఓకే, ఆల్వేస్ ఎప్పుడూని choose correct working load limit type, pin full tight, damage shackle should be rejected, side load should be avoided. If any mistake could cause accident, that's why follow the standard and stay safe. ఏదైనా మిస్టేక్ ఎప్పుడైనా జరగవచ్చు, యాక్సిడెంట్ అయినా ఎప్పుడైనా అవ్వచ్చు. ఎప్పుడు స్టాండర్డ్స్కి ఫాలో అవ్వాలి, సేఫ్గా ఉండాలి. Okay, always stay with working load limit, consider sling angle, load increase. Consider అర్థమైందండి, ఎప్పుడు వర్కింగ్ లోడ్ లిమిట్ కిందనే ఉండాలి, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వకూడదు. ఓకే, ఎప్పుడు ఎక్సెస్ లోడ్ యాడ్ చేయకూడదు దీనికి షాకిల్స్కి. ఈరోజు టాపిక్ ఇంతేనండి. ఓకేనా, ఈరోజు టాపిక్ మొత్తం షాకిల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా నొక్కేయండి. Thank you అండి, thank you very much అండి. మీ టైం ఇంత ఇచ్చినందుకు thank you. మీరు ఇంకా ఈ వీడియోస్ నేను ఇంకా అప్లోడ్ చేస్తాను. వైర్స్ గురించి చాలా ఉన్నాయి టాపిక్స్, ఒక్కొక్క టాపిక్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. నా వీడియోస్కి ఫాలో అవుతూ ఉండండి. ఎవరైనా రిగ్గింగ్ సెక్షన్స్లో ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ కూడా పంపించండి ప్లీజ్. Thank you అండి.